సినిమాల్లో అవకాశాల కోసం చాలామంది చాలా రకాలుగా ప్రయత్నిస్తుంటారు. ముఖ్యంగా ఇండస్ట్రీలో గాడ్ ఫాదర్ ఉన్న వాళ్లకు మంచి అవకాశాలు వస్తాయి. కానీ ఓ హీరోయిన్ మాత్రం గాడ్ ఫాదర్ కాదు కదా, ఇండస్ట్రీలో ఎంతో పేరున్న తన సొంత ఫాదర్ పేరు కూడా వాడుకోనంటూ చెప్తోంది. తన తండ్రి పేరు చెప్పుకొని నేను ఎవరిని ఛాన్సులు అడగనంటూ తేల్చి చెప్పేస్తోంది. ఆ హీరోయిన్ మరో ఎవరో కాదు, Aditi Shankar. సినిమా అవకాశాల కోసం తన తండ్రి ఎస్ శంకర్ పేరు వాడుకోనంటూ తేల్చి చెప్పింది. డాక్టర్ కోర్సు పూర్తి చేసిన అతిథి సినిమాలపై ఉన్న ఆసక్తితో హీరోయిన్గా అరంగేట్రం చేశారు. కార్తీ హీరోగా వచ్చిన విరుమన్ సినిమాలో తొలిసారి నటించారు. ఆ తర్వాత మావీరన్, నెసిప్పాయ సినిమాల్లో నటించగా ప్రస్తుతం వన్స్ మోర్ అనే చిత్రంలో నటిస్తున్నారు. సంక్రాంతికి థియేటర్లోకి వచ్చేసిన నెసిప్పాయ చిత్రం పాజిటివ్ టాక్తో మంచి సక్సెస్ను అందుకుంది. ఇప్పుడు ఈ చిత్రం తెలుగులో ప్రేమిస్తావా అనే టైటిల్తో విడుదల కాబోతోంది. ఈ నేపథ్యంలో ఆమె మీడియాతో మాట్లాడుతూ సంచలన కామెంట్ చేశారు. శంకర్ కుమార్తె కావడం గర్వంగా ఉంది, కానీ ఆయన పేరు చెప్పి సినిమా అవకాశాలు కోరడం ఇష్టం లేదు. అవకాశం వచ్చిన ప్రతి ఆడిషన్కు వెళ్తాను. సినిమాల్లో సక్సెస్, ఫెయిల్యూర్ మన చేతుల్లో లేదు. వైద్య కోర్సు పూర్తి చేసిన వెంటనే సినిమాల్లోకి వెళ్తానని డాడీకి చెప్పాను. ఆయన సుదీర్ఘంగా ఆలోచించి నిర్ణీత గడువులోగా సక్సెస్ కాకపోతే తిరిగి వైద్య వృత్తిలోకి అంకితం కావాలని ఒక కండిషన్ పెట్టారు. ఆ నిబంధనకు అంగీకరించి ఇప్పుడు సినిమాలో నటిస్తున్నాను. డబ్బు కోసం సినిమాల్లో యాక్ట్ చేయడం లేదు. హిస్టరీ, పురాణ కథల్లో నటించాలన్న కోరికుంది. తెలుగులో బెల్లంకొండ సాయి శ్రీనివాస్ హీరోగా చేస్తున్న చిత్రంలో నటిస్తున్నాను. తమిళంలో రజనీకాంత్, నిత్యామేనన్, సాయి పల్లవి అంటే ఇష్టం. నా తండ్రి దర్శకత్వంలో నటించాలన్న కోరిక ఉంది. ఆయన పిలుపు కోసం ఎదురు చూస్తున్నాను అని Aditi Shankar చెప్పుకొచ్చారు. తాజాగా టాలీవుడ్లో జరిగిన ప్రేమిస్తావా ట్రైలర్ లాంచ్ వేడుకల్లో మాట్లాడుతూ ప్రేమిస్తావా సినిమాను తెలుగు రాష్ట్రాల్లో మైత్రి మూవీ డిస్ట్రిబ్యూటర్స్ రిలీజ్ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇది నా ఫస్ట్ లవ్ స్టోరీ. ఇందులో లవ్ ఉంది, యాక్షన్ ఉంది, రొమాన్స్ కూడా ఉంది. డైరెక్టర్ విష్ణువర్ధన్ స్టైలిష్ మేకింగ్ కూడా ఉంది. ఈ సినిమాను అందరూ తప్పకుండా చూడండి. మా నాన్నగారిపై చూపిస్తున్న ప్రేమను నాపై కూడా చూపించాలని కోరుకుంటున్నట్లు తెలిపింది. మరి తండ్రికంత బ్యాక్గ్రౌండ్ ఉంచుకొని కూడా ఆయన పేరు వాడుకోనంటున్న అతిథిపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇండస్ట్రీలో వరుస విషాదాలు చోటు చేసుకుంటున్నాయి. తాజాగా ప్రముఖ సంగీత దర్శకుడు గోపి సుందర్ ఇంట తీవ్ర విషాదం నెలకొంది. ఆయన తల్లి లివి సురేష్ బాబు కన్నుమూశారు. గత కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆమె కేరళలోని తన అపార్ట్మెంట్లో తుది శ్వాస విడిచారు. ఈ విషయాన్ని గోపి సుందర్ తన సోషల్ మీడియా అకౌంట్లో వెల్లడించారు. గోపి సుందర్ తన బాధను వ్యక్తం చేస్తూ తన తల్లిని ఓ మార్గదర్శిగా, తన జీవితంలో స్థిరమైన శక్తిగా అభివర్ణించారు. అమ్మా, నువ్వు నాకు జీవితాన్ని, ప్రేమనిచ్చావు. నా కలలను నిజం చేసుకునే ధైర్యాన్ని ఇచ్చావు. నేను క్రియేట్ చేసే ప్రతి సంగీత స్వరంలో నువ్వు నాపై చూపించిన ప్రేమే ఉంటుంది.
నువ్వు వెళ్ళిపోలేదు, నా మనసులో, మెలోడీస్లో, నేను వేసే ప్రతి అడుగులో ఉన్నావు. నీ ఆత్మకు శాంతి చేకూరాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. కానీ నువ్వు నాతోనే ఉంటూ నన్ను చూస్తున్నావని నాకు తెలుసు. రెస్ట్ ఇన్ పీస్ అమ్మా. నువ్వు ఎప్పటికీ నా బలానివి, నాకు దారి చూపించే వెలుగువి అంటూ తన సోషల్ మీడియా పోస్ట్లో గోపి సుందర్ ఎమోషనల్గా రాసుకొచ్చారు. లివి సురేష్ బాబు అరవై ఐదేళ్ల వయసులో కన్నుమూశారు. గురువారం మధ్యాహ్నం మూడు గంటలకు వడూకర శ్మశాన వాటికలో ఆమె అంత్యక్రియలు నిర్వహించనున్నారు. గోపి సుందర్ తల్లి మృతి పట్ల పలువురు సోషల్ మీడియాలో తమ సంతాపాన్ని వెల్లడిస్తున్నారు. తెలుగు, తమిళ, మలయాళ భాషల్లో ఎన్నో సినిమాలకు సంగీతాన్ని అందించిన గోపి సుందర్ టాప్ మ్యూజిక్ డైరెక్టర్గా ఉన్నారు. కొన్ని ప్రమాదాలు చాలా భయంకరంగా ఉంటాయి, అస్సలు ఊహించని రీతిలో జరిగి ఉంటాయి. అలాంటి ప్రమాదాల్లో ప్రాణ నష్టం కూడా భారీగానే ఉంటుంది. అలాంటి ప్రమాదమే తాజాగా జరిగింది. గాల్లో ఉండగానే విమానం, హెలికాప్టర్ రెండు ఢీకొన్నాయి. ఈ దుర్ఘటనకు సంబంధించిన వీడియోలు కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ ప్రమాదం వాషింగ్టన్లో రీగన్ నేషనల్ ఎయిర్పోర్ట్లో చోటు చేసుకుంది. విమానాశ్రయంలో హెలికాప్టర్ ల్యాండ్ అవుతుండగా పిఎస్ఏ ఎయిర్లైన్స్కు చెందిన చిన్న విమానం దానికి అడ్డుగా వచ్చింది. దీంతో రెండు పరస్పరం ఢీకొన్నాయి. ఈ ఘటనలో విమానం, హెలికాప్టర్ రెండు ఎయిర్పోర్ట్ పక్కనే ఉన్న పొటామాక్ నదిలో కూలిపోయాయి. హెలికాప్టర్లో పైలట్లు ఇద్దరు ఉండగా విమానంలో అరవై మంది దాకా ప్రయాణికులు, నలుగురు స్టాఫ్ ఉన్నట్లు తెలుస్తోంది. ఘటనా స్థలంలో అధికారులు సహాయక చర్యలు మొదలుపెట్టారు. దీనిపై మరింత సమాచారం తెలియాల్సి ఉంది. ప్రయాణికుల కోసం నదిలో గాలిస్తున్నారు. రాత్రి ఎనిమిదిన్నర గంటల ప్రాంతంలో పిఎస్ఏ ఎయిర్లైన్స్కు చెందిన ప్యాసింజర్ వియానా కాన్సస్లోని విషిటా ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరింది. ఒక గంట తర్వాత ఇది Washington Ronald Reagan airport runway మీద దిగేందుకు సిద్ధమైంది. ఇంతలో అదే సమయానికి ల్యాండింగ్ అవుతున్న రక్షణ శాఖకు చెందిన Sikorsky H sixty Black Hawk helicopter దీనిని ఢీకొట్టింది. రెండు ఆకాశంలోనే గుద్దుకున్నాయి. ఈ ఘటన జరిగినప్పుడు పెద్ద శబ్దం వచ్చింది. ఆ తర్వాత హెలికాప్టర్, విమానం రెండు కూడా ఎయిర్పోర్ట్ పక్కనే ఉన్న పొటోమాక్ నదిలో పడిపోయాయి. ప్రమాదం జరిగిన వెంటనే రీగన్ ఎయిర్పోర్ట్ను మూసేశారు. అన్ని సేవలను వెంటనే నిలిపివేశారు. ప్రమాదంలో ఎంతమంది మరణించారన్నది ఇంకా తెలియరాలేదు. కానీ ఖచ్చితంగా చాలా మంది మృతి చెంది ఉంటారని అమెరికా సెనేటర్ టెడ్ క్రూజ్ తెలిపారు. హెలికాప్టర్, పిఎస్ఏ ప్యాసింజర్ విమానం రెండు ఒకే సమయంలో ల్యాండ్ అవ్వడానికి ప్రయత్నిస్తుండడంతోనే ప్రమాదం సంభవించిందని ఎయిర్పోర్ట్ అధికారులు చెప్తున్నారు. అయితే ఏ రెండు విమానాలకు ఒకేసారి ల్యాండ్ అవ్వడానికి అనుమతి ఇవ్వరు. అది కూడా ఒకే ప్రదేశంలో ఇవ్వడానికి అస్సలు ఇవ్వరు. కానీ ఎక్కడ తప్పిదం జరిగిందో తెలియడం లేదని అంటున్నారు అధికారులు. మరి ఈ ఘోర ప్రమాదంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఎన్నో ఆశలతో సొంత ఊరిని, కన్నవారిని వదిలి మంచి ఉద్యోగం సాధించాలనే ఆశయంతో కంప్యూటర్ కోర్సు కోసం ఓ యువతి బెంగళూరు నగరానికి వెళ్ళింది.
ఉదయమే ఇన్స్టిట్యూట్ వెళ్లాలనే తొందరలో రన్నింగ్ బస్ వెనుక పరిగెడుతూ అదే బస్సు చక్రాల కింద పడి ప్రాణాలు కోల్పోయింది. కన్నీళ్లు పెట్టిస్తున్న ఈ విషాద ఘటన బెంగళూరులో చోటు చేసుకుంది. ఆంధ్రప్రదేశ్లోని సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం రొద్దం మండలానికి చెందిన మౌనిక కంప్యూటర్ ట్రైనింగ్ కోసం బెంగళూరుకు వెళ్ళింది. బుధవారం ఉదయం ఇన్స్టిట్యూట్కు బయలుదేరింది. అయితే ఎక్కడ లేట్ అవుతుందో అని ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఆగి వెళ్తున్న బస్సు వెనుక పరిగెట్టింది. కానీ బస్సు చాలా వేగంలో ఉండడంతో, పైగా మౌనిక సరిగ్గా బస్సు దగ్గరికి వెళ్లే టైంలో బ్యాలెన్స్ తప్పి కింద పడిపోయింది. బస్సు వెనక టైర్లు ఆమె పైనుంచి వెళ్ళాయి. దీంతో మౌనిక అక్కడికక్కడే మృతి చెందింది. ఈ ఘటనకు సంబంధించిన దృశ్యాలు అక్కడి సీసీటీవీ కెమెరాలో రికార్డయ్యాయి. ఆ దృశ్యాలు చూస్తే కన్నీళ్ళు వస్తున్నాయి. ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్న తమ కూతురు కంప్యూటర్ కోర్సు నేర్చుకునేందుకు నగరానికి వెళ్ళి ఇలా దారుణ స్థితిలో మృతి చెందడంతో ఆ తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. వారిని ఓదార్చడం ఎవరి వల్ల కావడం లేదు. ప్రస్తుతం ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. మరి ఈ ఘటనపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.
యూపీఐ చెల్లింపులు ఎక్కువగా చేస్తున్న వారి కోసమే ఈ అలర్ట్. ఫిబ్రవరి ఒకటి నుంచి కొన్ని కొత్త రూల్స్ రాబోతున్నాయి. వివిధ చెల్లింపుల విధానాన్ని యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ యూపీఐ మార్చేసింది. ఇప్పుడు National Payments Corporation of India ఫిబ్రవరి ఒకటి నుంచి ప్రత్యేక అక్షరాలు ఉన్న లావాదేవీలను తిరస్కరించినట్లు తెలిపింది. పేమెంట్ ఎంచుకున్నప్పుడు ప్రత్యేక అక్షరాలు ఉన్న లావాదేవీల ఐడీలు ఇకపై అమల్లో ఉండవు. అంటే మీరు చెల్లింపులు చేసినప్పుడు యూపీఐ యాప్ లావాదేవీ ఐడి ఆల్ఫా న్యూమరిక్ రూపంలో ఉన్న వాటిలో ప్రత్యేక అక్షరాలు ఉంటే అవి రిజెక్ట్ అవుతాయి. గత జనవరి తొమ్మిదిన జారీ చేసిన సర్క్యులర్లో ఎన్పిసిఐ యూపీఐ సాంకేతిక వివరణలను అనుసరించి యూపీఐ లావాదేవీలు ఐడీలను సరైన రూపంలో ఉండాలని సూచించింది. ఇందులో కీలకంగా ఐడీలు కేవలం ఆల్ఫా న్యూమరిక్ అక్షరాలతో మాత్రమే ఉండాలని నిర్ణయించబడింది. యూపీఐ చెల్లింపుల వ్యవస్థలో పాల్గొనే సంస్థలు, వ్యక్తులు ఈ మార్పు ప్రకారం ఐడీలు అవసరమైన ఫార్మెట్లో ఉంచుకోవాలని సూచించారు. ఈ మార్పులన్నీ పూర్వం యూపీఐ ఫ్రేమ్వర్క్ అనుగుణంగా ఉండడానికి సాంకేతికతంగా సరైనదిగా ఉండేలా మార్పులు చేస్తున్నారు. ఇందులో భాగంగా ప్రత్యేక అక్షరాలు, పంక్చువేషన్స్ లేదా ఇతర ఎక్స్ట్రా అక్షరాలు కలిగిన ఐడీలను ఇకపై యూపీఐ లావాదేవీల్లో అనుమతించరు. దీంతో పేమెంట్ ప్రాసెసింగ్ మరింత సులభంగా, సురక్షితంగా మారుతుందని చెప్తున్నారు. యూపీఐ లావాదేవీలు గత కొన్ని సంవత్సరాలలో భారీగా పెరిగిపోయాయి. రెండు వేల పదహారులో నోట్ల రద్దు తర్వాత యూపీఐ ద్వారా చెల్లింపులు వేగంగా పెరిగాయి. తాజా డేటా ప్రకారం డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో యూపీఐ లావాదేవీలు రికార్డు స్థాయిలో సిక్స్టీన్ పాయింట్ సెవెన్ త్రీ బిలియన్లు చేరుకున్నాయి. ఇది నవంబర్ నెల కంటే ఎనిమిది శాతం ఎక్కువగా ఉంది. ఇదే విధంగా డిసెంబర్ నెల విలువ పరంగా ఇరవై మూడు పాయింట్ ఇరవై ఐదు లక్షల కోట్ల వరకు లావాదేవీలు నమోదయ్యాయి. ఇది నవంబర్లో ఇరవై ఒకటి పాయింట్ ఐదు ఐదు లక్షల కోట్ల కంటే అధికం కావడం విశేషం. యూపీఐ ద్వారా జరిగే చెల్లింపుల పెరుగుదల అనేది దేశంలోని డిజిటల్ పేమెంట్స్లో మంచి మార్పును సూచిస్తుంది. చాలామంది వినియోగదారులు తమ రోజువారీ వ్యాపారాల కోసం యూపీఐని ఎక్కువగా ఉపయోగించడంతో ఇది దేశ ఆర్థిక వ్యవస్థలో ఒక కీలక పాత్ర పోషిస్తోంది.
యూపీఐ వినియోగం పెరిగిన క్రమంలో మోసాలు కూడా పెద్ద సంఖ్యలో జరుగుతున్నాయి. పలువురు కేటుగాళ్లు వినియోగదారులకు చిన్న చెల్లింపులు చేసి ఆ తర్వాత పెద్ద మొత్తాలు లూటీ చేస్తున్నట్లు వేదికలు వెలుగులోకి వస్తున్నాయి. ఇలాంటి అనేక మోసాలను కట్టడి చేసేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు చెబుతున్నారు. ఇటీవల ఎన్పిసిఐ జారీ చేసిన సర్క్యులర్ ప్రకారం అన్ని యూపీఐ వ్యవస్థ భాగస్వామ్య సంస్థలు ఈ మార్పులను గమనించి తగిన చర్యలు తీసుకోవాలని సూచించబడ్డాయి. యూపీఐ లేదా బ్యాంక్ అప్లికేషన్ను తెరిచినప్పటికీ లావాదేవీ స్వయంచాలకంగా ఆమోదించబడదు. వినియోగదారులు తమ యూపీఐ పిన్ను నమోదు చేయడం ద్వారా మాత్రమే చెల్లింపు అభ్యర్థనకు ఆమోదం లభిస్తుంది.